Hi hello everyone, welcome back to Priya vibes. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. వన్ అవర్ నుంచి ఆలోచించి ఆలోచించి ఎక్కడికి వెళ్ళాలో బుర్ర అయితే పిచ్చెక్కిపోయింది. సో ఫైనల్గా అయితే డిసైడ్ అయిపోయాము, అది ఏంటంటే మూవీకి వెళ్దామని. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా థియేటర్కి వెళ్ళి మూవీ అయితే చూడలేదు. సో మా ఆయనకు వచ్చి పెద్ద సినిమా పిచ్చోడు కాబట్టి మూవీకి వెళ్దామని డిసైడ్ అయిపోయి టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాము వాక్స్ సినిమాస్లోని. అది కూడా గలేరియా మాల్ మూన్ లైట్ అంటే ఓపెన్ థియేటర్ అనమాట. ఎప్పుడు మేమైతే ఓపెన్ థియేటర్కి వెళ్ళలేదు. సో మంచి ఎగ్జైటింగ్గా ఉన్నాము వెళ్ళి చూసేద్దామని. షో అయితే లెవెన్ ఫిఫ్టీన్కి ఉంది. సో చాలా టైం ఉంది కాబట్టి ఫస్ట్ అయితే డిన్నర్ చేసేద్దామని వెళ్ళే దారిలో అయితే నైట్ రైడర్స్ అనేసి ఒక కేరళ రెస్టారెంట్ అయితే కనిపించింది. సరే అనేసి లోపలికి వెళ్ళి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చే ఇక్కడ లోపల వచ్చాక ప్రైవేట్ హాల్ లాగా ఉంది, అంటే పార్టీస్ ఏమైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. బుకింగ్ ఫీ అయితే ఏం లేదంట, ఓన్లీ ఫుడ్కి మాత్రమే పే చేయాలి. లోపల వచ్చి పార్టీస్ చేసుకోవచ్చు, ఇంకా మనకి నచ్చిన సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు రిమోట్ తీసుకొని. ఈలోపు మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఒకటి వెజ్ మంచూరియా ఆర్డర్ ఇచ్చాము, టూ ఏమో వచ్చి చికెన్ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చేసేసాము. కానీ వెజ్ మంచూరియా మాత్రం చాలా అంటే చాలా ఫ్లాప్, అసలు తినాలని కూడా అనిపించలేదు. ఇంకా చికెన్ నూడిల్స్ ఓకే, ట్రై చేయవచ్చు. అది అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి అయితే మాకు ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మూవీ అంటేనే వద్దని చెప్పాను. నాకు ఎందుకంటే ఒకే దగ్గర త్రీ అవర్స్ కూర్చొని మూవీ చూడడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏ మూవీస్ అయినా నేనైతే ఎక్కువ ఓటీటీకి వచ్చిన తర్వాతనే చూస్తాను. కానీ మా ఆయన మాత్రం అలా కాదు, థియేటర్లో చూద్దాం అంటాడు. అసలు అలీ వచ్చాక నేను ఎన్ని మూవీస్ చూసానో నాకు అసలు గుర్తు కూడా లేదు. ఏ మూవీస్ చూసానో ఎన్ని మూవీస్ చూసానో కూడా గుర్తులేదు. ఎందుకంటే మూవీ చాలా అంటే చాలా మూవీస్ చూస్తాడు థియేటర్లో. నాకేమో చాలా చిరాకు థియేటర్కి వెళ్ళి చూడడం. సో ఈరోజు అయితే రిక్వెస్ట్ చేశాడు. ఇంకొకటి ఏంటిదంటే వన్ అండ్ హాఫ్ అవరే కాబట్టి ఓకే అని చెప్పేసాను. ఇంకా ఓపెన్ థియేటర్ కాబట్టి సర్లే ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుందేమో చూసేద్దాం అనేసి అయితే ఓకే చెప్పేశాను.
ఇంకా అక్కడికి వచ్చాక ఒక స్ట్రీట్ అయితే చాలా బాగా అనిపించింది, సిటీ వాక్ అంట. ఎవరికైనా night shoot, I mean photo shoot interest ఉండే వాళ్ళు అక్కడికి వచ్చి నైట్ టైం షూట్ చేసుకోవచ్చు. బాగుంది ప్లేస్ అయితే. ఫైనల్గా గలేరియా దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చేసరికి టెన్ ఫిఫ్టీ అలా అయ్యింది. సో లోపల ఫ్రీ పార్కింగ్ కూడా ఉంది మూవీ చూసే వాళ్ళకి. ఇంకా లోపలికి వచ్చాక చాక్లెట్స్ కనిపించాయి. ఇంకా చాక్లెట్స్ కనిపించిన వెంటనే మా వాళ్ళు అయితే లోపలికి దూరిపోయారు చాక్లెట్స్ తీసుకుందాం అనేసి. ఎందుకంటే మా ఆయనకి స్వీట్స్ చాక్లెట్స్ పిచ్చి బాగుంటుంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్ ఆఫర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా స్పెషల్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా పెట్టారు. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర చాక్లెట్స్. నెక్స్ట్ ఇక్కడ ఫేమస్ అయిన చాక్లెట్ కునాఫా చాక్లెట్ అయితే తీసేసుకున్నారు. నేను ఎప్పుడూ ట్రై చేయలే, ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి ఈ చాక్లెట్. సో చాక్లెట్ తినేసాక ఫైనల్గా అయితే పైకి వచ్చేసాము. ఇది ఫ్రంట్ స్టాండర్డ్ సీట్స్ అనమాట. స్టా ఫస్ట్ సెకండ్ రోలో ఉన్నవి వన్ ఫార్టీ దర్హం, ఆ లాస్ట్ రోలో ఉన్నవి వన్ ఎయిటీ దర్హం ఉంది. వీక్ డేస్ కాబట్టి చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. వీకెండ్లో మాత్రం అసలు ఖాళీగా ఉండదంట.
వింటర్ టైంలో వచ్చిన వాళ్ళు మాత్రం ఫుల్గా కవర్ చేసుకొని రావాలి, ఎందుకంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఇక్కడ బ్లాంకెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ అవి కప్పుకున్నా సరే చలి మాత్రం తగ్గట్లేదు. నాలాగా చలి పడని వాళ్ళైతే జాకెట్స్ ఒక టూ త్రీ వేసుకున్నా సరే సరిపోవు. ఈ లోపు పాప్కార్న్ మళ్ళీ ఆర్డర్ పెట్టేశారు, పాప్కార్న్ అండ్ కూల్ డ్రింక్స్. మా వాళ్ళకి కకృతి కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పాప్కార్న్ పెట్టారు. అప్పుడే డిన్నర్ చేసి వచ్చాము, మళ్ళీ పాప్కార్న్ తినాలి అంటే అసలు మొత్తం అయితే నాకు తెలిసి కంప్లీట్ కాదు మూవీ అయ్యేంత వరకు కూడా, అది అంత పెద్దగా ఉంది. పాప్కార్న్, కూల్ డ్రింక్స్ అవన్నీ అవన్నీ కలిపి ఒక వన్ ఫార్టీ దర్హం అయితే అయ్యింది మాకు, three popcorn and two cool డ్రింక్స్కి. కానీ మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి, బాగుంది అసలు. కొంచెం వింటర్లో ఇబ్బంది పడతాము కానీ బాగుంది. ఎంత తిన్నా ఈ పాప్కార్న్ మాత్రం తరగట్లేదు. ఫైనల్గా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మూవీ అయితే అయిపోయింది. పాప్కార్న్ ముగ్గురం కూడా వదిలేసాము, అసలు హాఫ్ కూడా కంప్లీట్ కాలే, వాళ్ళిద్దరు వదిలేశారు. కానీ నా పాప్కార్న్ మాత్రం నేను బయటకు తెచ్చుకున్నా. ఈ మూవీ అయిపోయాక కునాఫా చాక్లెట్ మాత్రం చాలా నచ్చేసింది. సో వన్ కేజీ చాక్లెట్స్ అయితే పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి ఈరోజు మా మూవీ ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఉన్న వాళ్ళైతే వెళ్ళి ట్రై చేయండి, బాగుంది.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేసేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you all. Good night.